తొడలు కొట్టిన ఆ ముగ్గురు ఏమైపోయారు? విషయం ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా వైసీపీలోని నాయకులందరూ కూడా సాదాసీదాగా వ్యవహరించాల. పైగా ఏ విధంగా అంటే అది చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా, లోకేష్ గారా అని చూడాల. ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యాలయమా, జనసేన పార్టీ కార్యాలయమా, ఎవరి మీదకైనా ఎలాగైనా ఏదైనా చేస్తామన్న ధోరణిలోనే వ్యవహరించారు. సో ఇప్పుడు అదంతా కూడా ఏదో పాపం పండింది అనే రీతిలో వాళ్ళ మెడలకు చుట్టుకుంది. సో ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి, ఆ దాడి ఎంత అమానుషం, అరాచకం అంటే గతంలో ఏ ప్రభుత్వం అంటే ఏ పార్టీ అధికారంలో ఉండగా కూడా ప్రతిపక్ష పార్టీ కేంద్ర కార్యాలయాలపైన దాడి చేసిన ఘటనలు లేవు. కానీ వైసీపీ మొట్టమొదటిసారిగా అధికారం చేపడతాం, మరి అదేంటో ఎప్పుడూ చరిత్రలో లేని విధంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ కేంద్ర కార్యాలయం పైనే దాడులకు పాల్పడతాం, చివరికి దానిని ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించడం, మాలో కొంతమందికి బీపీలు వచ్చినాయి కాబట్టి అభిమానులకి అని చెప్పేసి సమర్థించారు. ఈ విషయం అందరికి గుర్తుంది కదా. ఈ ఘటన చోటు చేసుకుంది ఎప్పుడండి? అక్టోబర్ 19, 2021 సంవత్సరం. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేయటమే కాకుండా ఫర్నిచర్ ధ్వంసం చేశారు, భయభ్రాంతులు గురి చేశారు. సో ఈ క్రమంలో నామమాత్రపు కేసులతోనే సరిపెట్టారు అప్పట్లో పోలీసులు. సో మంగళగిరి పోలీస్ స్టేషన్లో ఏదో నామమాత్రంగా అరెస్ట్ చేశారు, ఎవరిని అరెస్ట్ చేశారు అంటే అది కూడా తెలియదు, ఆ ప్రకారంగా జరిగిపోయింది. ఇంతకీ బాధితులు వారం రోజుల పాటు హాస్పిటల్ పాలైపోయారు. సో ఈ విధంగా జరిగింది. ఇప్పుడు ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం వెలుగులోకి వచ్చింది. వెలుగులోకి వచ్చిన తర్వాత అసలు ఏమేం జరిగింది అనేది సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయిన వాళ్ళు ఎవరెవరు ఉన్నారు ఏంటి అని చెప్పేసి అందులో కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. సో ఇందులో ప్రధాన వ్యక్తులు ఎవరు అని చెప్పేసి లోతుగా పరిశీలిస్తే ఏదైతే వైసీపీ విజయవాడ తూర్పు అభ్యర్థిగా ఉన్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, మొన్న ఆస్పిరెంట్ పోటీ చేసి ఓడిపోయిన devineni avinash, అలాగే ఎమ్మెల్సీ leella appireddy, మాజీ ఎంపీ nandigam suresh, ఈ ముగ్గురు ప్రధానంగా ఉన్నారు. వీళ్ళ అనుచరులు కూడా ఉన్నారట. సో ఈ క్రమంలో అసలు ఏమేమి జరిగింది ఏంటి అని చెప్పేసి ఇంకా లోతుగా చెక్ చేస్తే అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో లభ్యమైన రికార్డింగులతో పాటుగా వారు అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి చెక్ చేస్తే డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వైసీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళినట్లుగా సమాచారం వాళ్ళకి తెలియంది పోలీసుల దగ్గర. సో ఈ క్రమంలో అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో కూడా ఇక్కడి నుంచి బయలుదేరి డైరెక్ట్గా అక్కడికే వెళ్ళినట్లుగా సమాచారం. అంటే వైసీపీ కావాలనే ఆ విధంగా చేయించింది అన్నట్లుగా తెలిసిపోయింది ఒకటి. దాని తర్వాత ఇక్కడ అవినాష్ కావచ్చు, అంటే devineni avinash కావచ్చు, leella appireddy కావచ్చు, nandigam suresh కావచ్చు, వాళ్ళతో పాటు వాళ్ళ అనుచరులు కూడా వైసీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళినట్లుగా సమాచారం. ఈ క్రమంలోనే పోలీసులు నోటీసులు జారీ చేశారు. లేఖ ద్వారా కొన్ని అంశాలను కూడా పొందుపరిచారు. ఏంటి అంటే, ఏదైతే వైసీపీ కేంద్ర కార్యాలయం, అప్పట్లో కేంద్ర కార్యాలయం, ఇప్పుడు కేంద్ర కార్యాలయం మారింది అడ్రస్ మనం ఓడిపోయిన తర్వాత. సో అప్పట్లో ఏదైతే బైపాస్ రోడ్లో సర్వీస్ రోడ్డు ప్రక్కన కొంచెం లోపలికి ఉంటుంది వైసీపీ కేంద్ర కార్యాలయం, అక్కడ సీసీటీవీ ఫుటేజ్ దాన్ని అప్పచెప్పాలి అని చెప్పేసి. అఫ్కోర్స్ ఇప్పుడు కేంద్ర కార్యాలయం మొన్న ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపు కార్యాలయానికి మార్చేశారు. సో ఇది పరిస్థితి. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఆల్రెడీ ఈ ముగ్గురు ఎవరైతే నేను చెప్పిన అవినాష్ కావచ్చు, leella appireddy కావచ్చు, nandigam suresh కావచ్చు, వీళ్ళ ముగ్గురు కూడా ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు ఏమో దాని తీర్పును రిజర్వ్ చేసింది. సో వీళ్ళకి అసలు బెయిల్ రావడం కష్టమే, ఎందుకంటే ఇక్కడ హత్యాయత్న ఘటనలకు సంబంధించిన కేసులు ఇవి. సో ఈ క్రమంలో వీళ్ళకి బెయిల్ కూడా రాదు అనే అంశం వీళ్ళకి క్లియర్గా అర్థమైంది కాబట్టి వీళ్ళు గప్చుప్ సాంబార్ బుడ్డి అన్నట్లుగా ఎక్కడున్నారో ఎవరికి తెలియకుండా పరారైపోయారు అన్నట్లుగా సమాచారం. అయితే ఇక్కడ విచారణ ముగిసేంత వరకు కూడా పోలీసులను తొందరపడద్దు అని చెప్పేసి కోర్టు ఆదేశించింది. సో ఈ క్రమంలో అక్కడ devineni avinash ఇంటికి కూడా నోటీసులు అందించారు, మీరు ఒక 4-5 రోజుల్లో విచారణకు హాజరు కావాల్సి ఉంది అని చెప్పేసి. అట్లాగే nandigam suresh కి, లేళ్ళ అప్పిరెడ్డికి కూడా. సో ఇప్పుడు ఈ ముగ్గురు పరిస్థితి ఏమిటి? ఎందుకంటే nandigam సురేష్ది అక్కడే ఉద్దండరాయనపాలెం అని చెప్పేసి ఆయనకి మామూలుగా అనుచరులు ఉంటారు కదా, ఆటోమేటిక్గా పదవి ఉన్నప్పుడు ఇంకొంతమంది కూడా వస్తారు అదనంగా. సో ఈ క్రమంలో మంగళగిరి కావచ్చు, తాడేపల్లి కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల్లో nandigam suresh కొంతమంది ఉన్న అనుచరులు వాళ్ళు, లేళ్ళ అప్పిరెడ్డికి గుంటూరు నుంచి, అలాగే దేవినేని అవినాష్కి విజయవాడ నుంచి. సో దేవినేని అవినాష్కి ఆ మంగళగిరిలో ఉన్న కేంద్ర కార్యాలయంకి ఎంత దూరం, 10 కిలోమీటర్లే ఉంటుంది. సో ఈ క్రమంలో అనుచరులను తరలించడం పెద్ద విషయమేం కాదు, ఈజీగా ఒక 20 నిమిషాల్లో వచ్చేస్తారు ఇటు నుంచి అటు, ఏరు దాటితే అయిపోయినట్టు అనమాట. సో ఈ విధంగా ఇప్పుడు వీళ్ళందరి ప్రమేయం ఉంది అని చెప్పేసి పోలీసులకి సాక్ష్యాధారాలతో సహా దొరికింది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడ పట్టాభి ఎవరైతే ఆ సమయంలో అనుచిత వ్యాఖ్యలు చేసినట్లుగా భావించి దాడికి పాల్పడ్డారో పట్టాభి ఇంటిపైన దాడితో పాటుగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన కూడా దాడి చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆ ముగ్గురి పరిస్థితి ఏమిటి? మరి అధికారం అనంగానే ఎప్పుడు ఒకరి చేతిలోనే ఉంటుందా? అందుకనే అధికారం ఉండంగా ఇష్టం వచ్చినట్లుగా విర్రవీగకూడదు అని చెప్పేసి చాలామంది సీనియర్ నాయకులు అభిప్రాయపడుతూ ఉంటారు. సో నిన్న ఇదే విధంగా కొంతమంది వైసీపీ నాయకులు చెప్తున్నారు, అధికారం ఏ ఒక్కరికి శాశ్వతం కాదు అని చెప్పేసి. ఈ విషయం వాళ్ళు మర్చిపోయారేమో, పగలు వెళ్ళిపోయిన తర్వాత రాత్రి వచ్చింది, రాత్రి వెళ్ళిపోతే మరలా పగలు వచ్చింది అని ఇప్పుడు చెబుతున్నారు. కానీ అప్పుడు వాళ్ళు అధికారంలో ఉండగా ఏం చెప్పారు? ఇదే పగలు 30 ఏళ్ళు ఉంటుంది, లేకపోతే ఇదే రాత్రి 30 ఏళ్ళు ఉంటుంది, ఇక పగలు రాదు రాత్రి రాదు, ఇప్పుడు ఏముందో అదే ఉంటుంది అన్నట్లు భావించారు. కానీ ఏమైంది?
పగల తర్వాత రాత్రి వస్తుంది అన్నట్లుగానే వాస్తవం అని చెప్పేసి జరిగింది. కానీ వాళ్ళు ఏమనుకున్నారు, దైవాంశ సంభూతుల్లాగా మేము 30 ఏళ్ళు పరిపాలించేస్తాము, బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నారు. తీరా అందుగురించే వాళ్ళు ఆ సమయంలో బేఖాతరు చేశారు. ఏ అంశాన్నైనా సరే లెక్కే చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారే, ఏ విషయమైనా సరే ఆయన వ్యవహార శైలి ఏంటి. ఇప్పుడు తీరా ఏంటి, ఎవరు బలైపోతున్నారు? ఆ సమయంలో ఎవరైతే అగ్రెసివ్గా దూకారో ముందుకి వాళ్ళు బలైపోతారు, వాళ్ళ పొలిటికల్ కెరీర్ నాశనమైంది. ఇవన్నీ ఆలోచించుకోండి ఏ విధంగా ఉన్నారు రాజకీయాల్లో. సో ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఎంతోమంది అధికారులు బలైపోయారు, మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు అనేక వీడియోలు కూడా చేసాం. సో ఇప్పుడు అధికారులే కాదు, సొంత పార్టీ నేతలు కూడా బలైపోతూ ఉన్నారు కదా. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి జోగి రమేష్ గారిని తీసుకోండి, ఇదే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి వెళ్ళారు. అదేమిటి అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిరసన తెలియజేయడానికి వచ్చాము, వినతి పత్రం ఇద్దానికి వచ్చాను అని చెప్పేసి ఇప్పుడు చెబుతున్నారు. మరి ఇప్పుడు nandigam suresh కావచ్చు, అట్లాగే devineni avinash కావచ్చు, leella appireddy కావచ్చు, వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? వీళ్ళు కూడా జోగి రమేష్ బాటలోనే పయనిస్తారా? ఎందుకంటే అఫ్కోర్స్ nandigam suresh గారి కంటే ఆయనకి విపరీతమైన అభిమానం ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు అంటే. ఎందుకంటే తనకి అసలు జీవితంలో ఊహించని స్థాయిని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. సో దానికి కృతజ్ఞతగా ఏదైనా చేయొచ్చు, ఓ మంచి పని చేయొచ్చు, పార్టీకి మంచి విధానంలో తీసుకెళ్ళి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇంత అవకాశం ఇచ్చారు కాబట్టి నేను ప్రజలకు ఇంత లబ్ధి చేకూర్చేలాగా చేశాను, ఇది ఈ పనులు పూర్తి చేశాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి చక్కగా ఈయన చేయొచ్చు. కానీ ఆయన చేసింది ఏంటి, దాని కృతజ్ఞతగా ఈ విధంగా దాడులకి హింసలకి పాల్పడితే చివరికి ఏమవుతుంది, ఇదే ఇట్లాంటి పరిస్థితే వస్తుంది. సో ఒకప్పుడు ఎంపీగా చేసిన వ్యక్తి మరలా ఇప్పుడు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి. ఎందుకంటే మిగతా ఇద్దరు అంటారా వాళ్ళు రాజకీయ నేపథ్యం ఉన్నవాళ్ళు, కానీ nandigam suresh పరిస్థితి అది కాదు కదా. ఒక సాధారణ వ్యక్తి స్థాయి నుంచి అనూహ్యంగా ఎంపీ స్థాయికి చేరారు. మరి అటువంటి వ్యక్తి ఎంత బ్రహ్మాండంగా పరిపాలన చేసుకోవాలి, ప్రజల ఆమోదయోగం పొందాలి. వీటన్నిటికంటే భిన్నంగా ఏం చేశారో ఇదిగో ఇప్పుడు ఆ ఘటనలు, ఆ దొరికిన సాక్ష్యాధారాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఈ క్రమంలో ఇప్పుడు తప్పించుకునే పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు అని చెప్పేసి పోలీసులు కూడా చెప్తున్నారు. సో ఏది ఏమైనా సరే అధికారంలో ఉండంగా ఈ విధంగా వ్యవహరించడం అనేది చివరికి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అని చెప్పేసి ఇది యాడ్లో చూస్తాం చూసారా, అట్లాగే అనమాట. తెలిసి తెలిసి ఆ విధంగా వ్యవహరిస్తే, పైగా ఒక స్థాయిలో ఉన్న నాయకులు కదా వాళ్ళు, సాక్ష్యాధారాలతో సహా దొరికినాయి ఇప్పుడు. సో ఇప్పుడు ఏదైతే తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో ఆ రోజు 2021 అక్టోబర్ 19వ తేదీన సీసీటీవీ ఫుటేజ్లో అక్కడున్న మనుషులు ఇక్కడున్న మనుషులు ఒకటే అని తెలియదు కదా. ఇప్పుడు ఆ ఫుటేజ్ని అప్పచెప్పాలని చెప్పేసి లేఖ రాశారు కదా, ఆ ఫుటేజ్ని వీళ్ళు అప్పచెబుతారా, లేదు మా దగ్గర అదంతా కూడా డిలీట్ అయిపోయింది లేదా ల్యాప్స్ అయిపోయింది, అంత లాంగ్ స్టోరేజ్ మా దగ్గర ఉండదు అని చెప్పేసి ఏమైనా చెబుతారా? అప్పుడు దానికి పోలీసులు ప్రత్యామ్నాయంగా ఇంకేదైనా ఆలోచనలు చేపడతారా ఏంటి అనేది కూడా చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే ఆ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వైసీపీ కేంద్ర కార్యాలయానికి మహా ఉంటే 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మధ్యలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ పరిశీలించారు. అఫ్కోర్స్ వచ్చేటప్పుడు అది డీజీపీ ఆఫీస్ దాటి రావాలి, కాకపోతే మధ్యలో ఆ సర్వీస్ రోడ్ నుంచి డైరెక్ట్గా హైవే కనెక్టింగ్ ఉంటుంది తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం గాను డీజీపీ ఆఫీస్కి మధ్యలో. ఈ మధ్యలోనే హైవే ఎక్కేస్తారనుకోండి. ఒకవేళ ఏమైనా కొంతమంది ఈ సర్వీస్ రోడ్లో వెళ్తే అది డీజీపీ ఆఫీస్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్లో కూడా రికార్డ్ అవుతుంది. ఆఫ్కోర్స్ హైవేలో ఉన్న కెమెరాలో కూడా కొన్ని రికార్డ్ అవుతూ ఉంటాయి. సో ఈ క్రమంలో ఖచ్చితంగా అవన్నీ కూడా లభ్యమైనవి కాబట్టి పోలీసులు అంత గట్టిగా ఆ యొక్క ఆధారాలను పట్టుకొని ఉన్నారు. ఈ క్రమంలో వీళ్ళకే ఆ విషయాన్ని పసిగట్టారు కాబట్టి వీళ్ళు కూడా అందుగురించే వీళ్ళు ఇప్పుడు తప్పించుకుని తిరుగుతున్నారు అన్నట్లుగా సమాచారం. మరి చూద్దాం ఎంతకాలం తప్పించుకుంటారో. పోలీసులు గాలిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇవాళ కాదు రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. ఆల్రెడీ నోటీసులు కూడా అందించారు. సో ఈ క్రమంలో వాళ్ళు ముందస్తు బెయిల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకవేళ బెయిల్ కనుక రాలేదనుకోండి ఎంతకాలం తప్పించుకుంటారు? బెయిల్ వస్తే సరే సరే, కానీ విచారణకు హాజరు కావాలిగా. అరెస్ట్ అయితే చేయరు, విచారణకు హాజరు కావాలి. అప్పుడు ఎటువంటి అంశాలు బయటపడతాయి ఏంటి అనేది తెలియాలి అంటే ఖచ్చితంగా ఆ విచారణకు హాజరయ్యేంత వరకు కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అప్పట్లో తొడలు కొట్టిన ఆ ముగ్గురు ఎవరైతే devineni avinash కావచ్చు, nandigam suresh కావచ్చు, leella appireddy, మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.